హలో అండి, welcome to my channel. ఇంట్లో ఆల్రెడీ వాడేసిన పూలతో ఇంత మంచి డూప్ కోన్ ఎలా తయారు చేసుకోవాలో మనం ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా మీరు ఆల్రెడీ వాడేసిన పూలు ఉంటే అవి కాసేపు ఎండలో ఎండబెట్టండి. ఆ తర్వాత చిన్న పెనం తీసుకొని ఆ పెనంలో ఈ పూలు వేసి కాసేపు వేయించండి. వేయించిన తర్వాత ఈ పూలను ఒక ప్లేట్లో తీసుకోవాలి. పూలను ప్లేట్లో తీసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకోండి. ఆ మిక్సీ జార్లో ఈ పూలను వేయండి. దాని తర్వాత కొన్ని వేపాకులు తీసుకొని మిక్సీ జార్లో వేయండి. 2 గంధపు బిళ్ళలు, అలాగే లవంగాలు ఒక 4 తీసుకోండి. యాలకులు ఒక 5 వేయండి. దాల్చిన చెక్క వేసి ఈ మొత్తాన్ని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టిన తర్వాత పొడి ఇలా ఉంటుంది. ఈ పొడిని మనం ఒక బౌల్లో తీసుకొని బౌల్లో వేసుకోవాలి. ఆ తర్వాత కర్పూరం ఉంటే ఆ కర్పూరంని ఇలా మ్యాష్ చేసుకొని అందులో వేసుకోవాలి. ఈ కర్పూరం లేకపోయినా పచ్చకర్పూరం కూడా వేసుకోవచ్చు. అలాగే ఇలా బాగా కలుపుకున్న తర్వాత కొద్దిగా వాటర్ పోసుకోండి. వాటర్ ప్లేస్లో మీరు రోజ్ వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ప్రజెంట్ నేను వాటర్ అనేది పోస్తున్నాను. సో కొద్దిగానే వాటర్ అవసరం ఉంటుంది. తగినంత వాటర్ పోసుకొని ఒక ముద్దలాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక ప్లేట్ తీసుకొని ఆల్రెడీ మనం తయారు చేసుకున్న మిశ్రమంలో నుంచి కొద్దిగా తీసుకొని మనకు కావాల్సిన షేప్లో డూప్ కోన్ని తయారు చేసుకోవచ్చు. అంటే నేను ఇక్కడ కోన్ టైప్లో తయారు చేస్తున్నాను, మీరు డిఫరెంట్ డిఫరెంట్గా తయారు చేసుకోవచ్చు. నేను కోన్ టైప్ని చేత్తోనే తయారు చేస్తున్నాను. మీరు అలా కాకుండా ప్లాస్టిక్ పేపర్ ఉంటే దాన్ని కోన్ షేప్లో తయారు చేసుకొని ఈ మిశ్రమాన్ని అందులో పెట్టి కోన్ టైప్లో తయారు చేసుకోవచ్చు. తయారు చేసుకున్న తర్వాత ఎండలో ఎండబెట్టండి. బాగా ఎండిన తర్వాత మనం పూజలకి వాడుకోవచ్చు. చూడండి, నేను మీ ముందు వెలిగిస్తున్నాను డూప్ కోన్ని ఎలా వెలిగి పొగొస్తుందో. సో మీరు ఇంట్లోనే వాడేసిన పూలతో ఈ విధంగా సింపుల్గా డూప్ కోన్ తయారు చేసుకోవచ్చు. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.